హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు నేను గోదావరి జిల్లాలో ఎక్కువగా చేసుకునే బెండకాయ పచ్చిరొయ్యలు కోడిగుడ్లు పులుసు చేస్తున్నానండి. ఇదైతే టేస్ట్లో మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కూరని నేను చెప్పినట్టు చేశారంటే మీకు కూడా చాలా బాగా కుదురుతుందండి. దీనికి ఏమేం కావాలో చూద్దాం. ముందుగా ఒక 4 గుడ్లు అయితే ఉడకబెట్టి పెట్టేసుకున్నాను. తర్వాత ఒక అర కేజీ రొయ్యలను అయితే నీట్గా వలిచి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక దాక పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలి. అందులోనే ఉప్పు పసుపు వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను అందులో వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ రొయ్యలు వేగేటప్పుడు మాత్రం మూత పెట్టకూడదండి. ఈ రొయ్యల్లోంచి వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ సైడ్లకు వచ్చేదాకా వేయించుకోవాలి. నేనైతే అర కేజీ రొయ్యలు తీసుకున్నాను. ఒలిచాక పావు కేజీ రొయ్యలు వచ్చినాయి. ఇగోండి చక్కగా వేగిపోయినాయి. ఇగోండి ఆయిల్ కూడా సైడ్లకు వచ్చేస్తుంది కదా. ఇలా చేసుకోవటం వల్ల కూర నీసువాసన లేకుండా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కూరకు కావాల్సినవి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇగోండి రొయ్యలు కూడా చక్కగా ఎగిరిపోయినాయి. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. చింతపండు కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకుని 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక 2 మీడియం సైజు ఉల్లిపాయలను కట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా వేసేసుకుని ఆయిల్లో బాగా వేయించేసుకోవాలి. కొద్ది కరివేపాకు కూడా వేసుకుని చక్కగా వేయించేసుకోవాలి. బాగా వేగిపోకూడదండి ఉల్లిపాయ ముక్కలు. పులుసు కదా మనం చేసుకునేది, కొంచెం మగ్గితే సరిపోతుంది. నేను వేసింది వేరుశనగ నూనె అండి, అందుకే కొంచెం నురగలాగా వస్తుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాక మనం వేయించి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఈ రొయ్యలు కూడా చక్కగా వేగిపోవాలి ఆయిల్లో. ఇదంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత అందులోనే కొంచెం ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఆయిల్లో వేగిపోవాలి. ఈ కూరకి ఎక్కువ మసాలాలు పట్టవండి. ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేస్తున్నాను. ఇంతేనండి, నేను ఇంకా మసాలాలు ఏమీ వేయను. పులుసుకి మసాలా ఫ్లేవర్స్ అంత బాగోవు. ఈ ధనియాల పొడి జీలకర్ర పొడి కూడా రొయ్యలు నీసువాసన రాకుండా ఉంటా కొంచెం వేసానండి. ఇదిగోండి రొయ్యలు అయితే బాగా వేగిపోయినాయి. ఒక మీడియం సైజు టమాటా ముక్కలు సన్నగా తరుక్కుని ఇందులో వేసేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా బాగా మెత్తబడిపోయి ఆయిల్లో బాగా వేగిపోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు పావు కేజీ బెండకాయలు లేతవి తీసుకోవాలండి. కట్ చేసి పెట్టుకుని ఇవి అందులో వేసేసుకోవాలి. ఈ బెండకాయలను కూడా ఆయిల్లో ఒక్క నిమిషం పాటు వేగనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ నిండుగా కారం వేసేసుకోవాలి. ఈ పులుసుకు కొంచెం కారం ఉప్పులు ఎక్కువే పడతాయండి, మీ టేస్ట్ని బట్టి సరి చూసుకుని వేసుకోవాలి. ఈ కారం వేసాక ఒక నిమిషం పాటు ఆయిల్లో చక్కగా వేగనివ్వాలి కారాన్ని కూడా. మూత పెట్టేసి ఒక నిమిషం మగ్గిన తర్వాత ఒక చిన్న టీ గ్లాసు నీళ్ళు అయితే పోసుకోవాలి. ఈ బెండకాయలు తొందరగా ఉడికిపోతాయండి, నీళ్ళు ఎక్కువ పోయకూడదు. ఇప్పుడు నీళ్ళు పోసిన తర్వాత గుడ్లకు కూడా ఘాట్లు పెట్టేసుకుని అందులో వేసేసుకోవాలి. గుడ్లు ఘాట్లు పెడతాం వల్ల ఉప్పు కారం పులుపు అన్నీ పట్టి కూరలో చాలా బాగుంటాయండి గుడ్లు. ఇప్పుడు ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చిని కూడా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి కూరని. మంట అయితే మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు అయితే కూర బాగా మగ్గాలండి. ఇంతలోకి ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు పులుసు తీసి పెట్టుకోవాలి.
చూడండి, కూర అయితే బాగా మగ్గిపోయింది. ఈ చింతపండు పులుసును కూడా అందులో వేసేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకుని ఉప్పు ఏమైనా తగ్గితే ఒకసారి చూసేసుకుని కొంచెం కొత్తిమీర చల్లేసుకోవాలి. మంట హై ఫ్లేమ్ మీద పెట్టి బాగా దగ్గరికి ఎగరనివ్వాలండి కూరని. కూర అయితే బాగా ఉడికిపోయి కూర ఒక 5 నిమిషాల్లో దింపేస్తాం అనగా ఒక 2 స్పూన్లు అయితే ఆవకాయ పచ్చడిలో నూనె వేసుకోవాలండి. ఈ ఆవకాయ పచ్చడి నూనె అయితే స్కిప్ చేయకండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది ఈ నూనె వేసుకోవటం వల్ల. ఒకసారి అంతా బాగా కలిపేసుకుని ఇంకొక 5 నిమిషాల పాటు మగ్గనిచ్చామంటే కూర రెడీ అయిపోతుందండి. ఈ కూర అయితే పులుసు చిక్కగా ఉండాలండి, దగ్గరికి ఉండాలి పులుసు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూడండి, కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆపేసాను. కూర చూసారా, చూస్తేనే తినేసేయాలనిపించేలా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా నేను చెప్పినట్టు చేశారంటే మీకు కూడా చాలా బాగా కుదురుతుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, నేను ఎప్పుడు ఏం వేసాను అన్నది మీకు బాగా అర్థమవుతుంది. అలా చేశారంటే మీకు కూడా చాలా బాగా కుదురుతుందండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేనండి. Thank you for watching.